పాలకొల్లు పట్టణానికి సంబంధించి దమాయిపర్తి బోర్డు ఏదైతే ఉందో దానివల్ల దగ్గర దగ్గర 10 వార్డులు ముంపుకు గురయ్యేవి చిన్నపాటి వర్షానికి కూడా. కమిషనర్ గారు అదేవిధంగా మనకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా దగ్గరుండి ఆ దమయపర్తి కోడ్ని యుద్ధ ప్రాతిపదిక మీద క్లియర్ చేసుకుంటూ వెళ్ళడం, అదేవిధంగా ఏదైతే బెజవాడ కోడ్ వల్ల దగ్గర దగ్గర అక్కడ 8 వార్డులు అక్కడ ముంపుకు గురయ్యేది. ఆ బెజవాడ కోడ్ను కూడా మొగల్తూరు డ్రైన్ వరకు కూడా క్లీన్ చేసుకోవడం వల్ల కొంతమేర తాత్కాలికంగా సమస్య క్లియర్ అయినా భవిష్యత్తులో శాశ్వత ప్రాతిపదికన ఆ యొక్క దమయపర్తికి సంబంధించి ఎంత నిధులు అవసరమో అవన్నీ కూడా ఇరిగేషన్ తో ఎస్టిమేషన్ వేస్తే శాశ్వత పరిష్కారం చేయాలనేటువంటిది ఒకటి మనం రివ్యూలో చేయడం జరిగింది. రెండవది ఏదైతే టిడ్కో ఇళ్లకు సంబంధించి ఏదైతే బ్యాలెన్స్ వర్క్లు ఏవైతే మనం పనిచేయాలో అవన్నీ కూడా బ్లాక్ వైజ్, ఫ్లాట్ వైజ్ ఎంత పర్సంటేజ్ రిమైనింగ్ వర్క్ ని చేయాలో కూడా అవన్నీ కూడా ఇమీడియట్లీ ఆ ఫైల్ ని పుటప్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే లోన్స్ కు సంబంధించి అంటే బ్యాంకులకి ఇంకా రుణాలు తీసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళని ఎవరిని కూడా బ్యాంకులకి పోనివ్వద్దు, వాళ్ళకి ఎవరికి కూడా లోన్స్ ఇవ్వద్దు, తీసుకోకూడదు అని ఈవేళ అధికారులు కూడా స్పష్టంగా వాళ్ళు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా మనం ఇంకా కన్స్ట్రక్షన్ చేసేది ఏదైతే ఉందో అక్కడ క్లీనింగ్ కానీ, లైటింగ్ కానీ, ఫుట్పాత్ బ్రిడ్జి కానీ, వాటర్ కానీ, డ్రైనేజీ ఇవన్నీ కూడా ఇమీడియట్లీ క్లియర్ చేయమని చెప్పడం జరిగింది. వచ్చే వారం 10 రోజుల్లో ఒకసారి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కూడా వస్తా ఉన్నారు. ఆయనతో కూడా అక్కడ రివ్యూ పెట్టుకుని ఆ త్వరితగతంగా ఆ బ్యాలెన్స్ వర్క్లు కూడా కంప్లీట్ చేసి అన్నమాట ప్రకారం వాళ్ళకి ఇల్లుని హ్యాండ్ ఓవర్ చేయాలనే విధంగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఇంకా బొండాడు వెంకటరాజు గుప్తా కళాక్షేత్రం, నారా chandrababu naidu ఉద్యానవనం, అబ్దుల్ కలాం హెల్త్ పార్కు, ఏదైతే మన హిందూ శ్మశాన వాటిక కైలాసవనం, ఇవన్నీ కూడా బ్యాలెన్స్ వర్క్లు ఏవైతే ఉన్నాయో అవి అన్ని ఫాస్ట్ గా క్లియర్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే 27వ వార్డులో ఉన్నటువంటి క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఒకసారి పరిశీలన చేసి అది కూడా ఒక ఎస్టిమేషన్ కూడా మనం తీసుకోవాలి, దాన్ని కూడా క్లియర్ చేయాలి, అందంగా తీర్చిదిద్దాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా 18వ వార్డులో బాబు జగజ్జీవన్ రావు కమ్యూనిటీ హాల్ కి సంబంధించి అక్కడ కూడా స్థల సేకరణ విషయంలో కూడా చొరవ చూపమని చెప్పేసి కూడా అధికారులకు చెప్పడం జరిగింది. వీటితో పాటుగా మెయిన్ గా వాటర్ సమస్య, డ్రింకింగ్ వాటర్ ఏదైతే ఉందో ఇప్పుడున్నటువంటి వాటర్ కి అదనంగా ఇంకా మంచినీళ్లు మనం మహిళలకి అత్యంత అవసరమైనటువంటి మంచినీరు సౌకర్యాన్ని పెంచడానికి కూడా ప్రతిపాదనలు కూడా సిద్ధం చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన, ఎందుకంటే 2019 వరకు చకచక అభివృద్ధిని చేసుకుంటూ వెళ్ళాం పాలకుల్లో. దురదృష్టవశాత్తు గత 5 సంవత్సరాల్లో అవన్నీ కూడా కుంటుపడిపోయి వెనక్కి 20 సంవత్సరాలు వెనక్కి పోయినటువంటి పరిస్థితుల్లో ఆ బ్యాలెన్స్ వర్క్లన్నింటినీ కూడా మళ్ళీ గత పాలనలో ఆగిపోయినటువంటి పనులు మళ్ళీ ఈ పాలనలో చేయవలసినవి, అంటే డబల్ వర్క్ డబల్ టైం మేము పనిచేస్తేనే అవన్నీ కూడా జరుగుతాయి. ఆ విధంగా అందరికి కూడా గైడ్ చేస్తూ స్పీడప్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. అందులో భాగంగా అంబేద్కర్ ఏదైతే భవన్ ఏదైతే ఉందో దానికి కూడా పెయింటింగ్స్ కానీ రిపేర్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటిని, అదేవిధంగా గౌడ శెట్టిబలిజ భవనానికి సంబంధించి కూడా ఆ డిజైన్స్ ఎస్టిమేషన్లు, అదేవిధంగా మన ముస్లిం షాదీఖానా అవన్నీ కూడా మేము డిస్కషన్ చేసాం. అవన్నీ కూడా అతి తొందరలోనే ఇవన్నీ పనులు స్టార్ట్ చేయాలనేటువంటి సంకల్పంతో ముందుకెళ్తాం.